అండి హాయ్. ఈరోజైతే చూడండి మా పిల్లలు నైట్ బ్లాగ్ అయితే చేస్తున్నాను. చూడండి వాళ్ళ అల్లరి చూడండి, వాళ్ళ ఆటలు చూడండి. ఆ మెత్తలతోటైతే మా చిన్నమ్మ అయితే ఆగమాగం చేస్తుంది. ఆ బండిలాగా లాక్కొని ఆడుతుంది. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే చేస్తారా? మా ఇంట్లో అయితే అల్లరి అల్లరి ఆగమాగం చేస్తారు. ఆ మెత్తలు అయితే కింద కాళ్ళ కింద వేసుకొని బండిలాగా లాక్కొని వెళ్తుంది. మా అమ్మాయి వచ్చేసేది ఇక్కడ బొమ్మలు పేరుస్తుంది. ఏంది పల్లవి నువ్వు ఆడుతున్నావు చిన్నపిల్లలాగా అంటే, మా మూడో అమ్మాయి అయితే అలిగింది. నాకు బొమ్మలు పేరుస్తేనే నేను అన్నం తింటానది, నేను తినను అన్నది. మా పెద్దమ్మాయి అయితే ఇక్కడ వచ్చేసి అన్నం తింటుంది. మమ్మీ మన అందరం కలిసి తిందాం ఒక నిమిషం ఆగిపోయినామని అంటే, నాకు చాలా ఆకలేస్తుంది మమ్మీ నేను అన్నం తింటాను. సరే తినేసి అన్న. బొమ్మలు అయితే పేర్చడం అయిపోయింది. ఇక్కడ చూడండి బయట వరండాలో వచ్చేసి అయితే ఇక్కడ జామ చెట్టు ఉంది, కానుగ చెట్టు ఉంది. ఆ చెట్ల ఆకులు అయితే బాగా రాలుతుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, రోజుకు నాలుగు సార్లు అయితే కంపల్సరీగా ఊడ్చాల్సిందే వరండాని. చూడండి ఎలా ఉన్నాయి ఆకులు అయితే. మా పెద్దమ్మ అయితే అన్నం తినడం అయిపోయింది. బయటికి అయితే మమ్మీ రా చేయగడుకుంటా అనేది, చీకటి ఉంది కాబట్టి సరే అని వచ్చేస్తే చేయగడుకుంది. ఇక్కడ మా అమ్మాయి అయితే అలగడం అయిపోయింది. అన్నం పెట్టుకరా మమ్మీ తింటా ఆకలిస్తుంది అన్నది. అయితే సరే అని నేను చామగడ్డ కర్రీ అలాగే ఉసిరికాయ పచ్చడి అంటే తనకు చాలా ఇష్టం. ఇద్దరం తింటాం మేమంటే సరే అని కొద్దిగా అన్నం ఎక్కువ పెట్టాను, ఇద్దరు తినండి అని. ఈలోపు అయితే అన్నం తినడం అయిపోయింది. వాళ్ళ డాడీ అయితే వచ్చాడు. ఆ స్కూటీని అయితే ప పైకి ఎక్కిస్తుండగా మా చిన్నమ్మాయి ఉండి, డాడీ షాప్ కాడికి తీసుకెళ్ళు లేకపోతే రౌండ్ అండ్ అయ్యి అని మారం చేసింది. బండికి అడ్డంగా వెళ్ళింది. ఎలానో అలాగ వాళ్ళ డాడీ అయితే ఒప్పించాడు, పైకి ఎక్కింది. ఎక్కినా కూడా మళ్ళీ అలిగింది. షాప్ కాడికన్నా తీసుకెళ్ళు లేకపోతే ఆ రౌండింగ్ అన్నా వేయి అన్నది. అస్సలు ఊరుకోలేదు. చాలా అంటే చాలా మారం చేసింది. ఆ దిగినట్టే దిగింది, మళ్ళీ ఎక్కింది, మళ్ళీ అలానే అన్నది. ఈలోపు నిజంగానే షాప్ కాడికి వెళ్తురేమో అని మా ఇంకో అమ్మాయి వచ్చేసింది. వచ్చి చూస్తే ఏం లేదు, బండి అయితే అక్కడే పక్కకు పెట్టేశాడు.